మరి కొడుకు వీరేందరు ఎక్కడెళ్ళిపోతే ఇవాళ మా అమ్మ మాకుంటే మాకెంత మంచిగా ఉండు.
నా నానమ్మ నానమ్మ
నానమ్మ నువ్వు ఎక్కడెళ్ళిపోతాను, మనవరాలు మనవడు ఉండేపటికే ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా మా అమ్మ మా కోపడుతుందా? అమ్మా నువ్వు ఏ రాజ్యాన పోతి ఏ దేశాన పోతి, ఇలా మాకు ఏ పండుగ వచ్చినా ఏ పాప వచ్చినా మాకు తాత ఉన్నాడు, మాకమ్మ ఉన్న నచ్చివి. ఇలా అమ్మ అంటోళ్ళ ముఖం చూడన్నా అమ్మా, మమ్మల్ని తాత అంటోళ్ళ ముఖం చూడమన్నరా. ఎక్కడ వెళ్ళిపోతే దక్కని వాళ్ళు దుఃఖం పెట్టినా అని మనవరాలు చూడు, ఇలా మా అమ్మ మాకుంటే మాకెంత మంచిగుండు, మా తాత మాకుంటే మాకెంత మంచిగుండు అని. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లో అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లో ఏది మీ అమ్మ అమ్మ అండాలు ఏడగాన రాదు. పోతన్నా మనరాల నేను పోతన్నా మందల శ్రావణి, నా బాకీ తీరింది నా రుణం ముడిసెగిలా రుణం వల్ల పడితే. ఓ విద్య ఇలా నా కొడుకు పిల్లలైనా కానీ నేను కడుపులో పుట్టిన కన్న బిడ్డల కన్నా ఎక్కువ చూసుకున్నా. పోతన్నా బలిగామా నేను పోతన్నా నా బాకీ తీరిందా. ఓ మనవడ వీరేంద్రాము అయ్యా నేను వెళ్ళిపోతున్నా, తాత వైన చోట నాకు దొరికింది, నాకు దొరికింది. నేను జ్వరం వచ్చి మంచాలు వండుకుంటే ఓ అమ్మ నీకేమనిపిస్తుంది, అమ్మ నాతోని మాట్లాడని మీరు మంచం మీద కూర్చొని అమ్మ తిన్నమంటే నాకు తినకున్న బిడ్డో ఏ తవ్వ నత్తనని తవ్వ చూస్తారా మీరు దారులు చూస్తారా? మీరు తిరుపతి పోలేదు తిరిగి రాను బిడ్డ నేను మళ్ళా రానే అవ్వో. ఇలా నిలవిని బుగ్గ నిలవదాయ జీవి నాది నిలవదాయ జీవి. రానాని నేనంటే రమ్మని ఎవరు నన్ను పక్కల్లదన్నే బిడ్డ పక్కల్లదన్ని డొక్కల్ల గుద్ది నన్ను తీసుకొని పాయే. మీ ఇంటికి అద్దమన్న తవ్వ దొరకాలే బిడ్డ దారి దొరకాలే. ఇలా మీ ఇంటికి వచ్చిన ప్రాణం దక్కున నా ప్రాణం దక్కున.
పోతన్నా మనవరాల నేను పోతన్నా నది అడవిన ఇల్లాయే.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
మనవడు హరీశ్రావు. పోతన్నా మనవాడా నేను పోతన్నా మనవడా హరీశ్రావు,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
మనవడా హరీశ్రావు నేను వెళ్ళిపోతన్నా అయ్యా, నా బాకి తిరుగుతుంది, ఇలా నా రుణం ఒడిసిపోతుందయ్యా, నాకు మనవళ్ళు అనుకోని మీరు పుట్టినాడు పేకంగిదడి పేరు పెట్టుకున్నా, యా ఉయ్యాటి చేతుల్లో ఓపు ఎత్తుకున్నా నేను వెళ్ళిపోతన్నా
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
అయ్యా, నా కొడుకు పిల్లలని నేను ఎడ చేతులు ఎత్తుకున్నా మనవడా మీ కట్టం చూడబోతి అయ్యా, మీ బాధలు చూడబోతి, ఇలా రానా నేనంటే రమ్మా దేవులు నన్ను పిలిచినారు.
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
కొడుకు మీ చేతి అన్నాలు బాకీ తీరింది, నాకు బాకీ తీరింది
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
అయ్యా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకీ తీరింది. ఇలా కట్టెక్కి కొట్టిండ్రు గంధపు సేకాలు, నాకు గంధపు సేకాలు,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆ సిరిగంధం సెక్కల్లా సిరుసులు కొడికేనా మాసలు కొడికేనా,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆ ఎత్తుకొని నలుగురు వెనుక పది మంది మీరు అయినారా బిడ్డో,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
నా ఈ నల్లంగా ఓలెల్లే నాగలోకమంతి నేను దేవలోకమంతి,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆ సక్కని మీ అమ్మ అవుతోక బట్టి ఆదరిగింది,
అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆత్మగల్ల తల్లిడు పూలెన్నకొచ్చి పూజ కందవయింది. మా తల్లి చూడు మా కోపడుతురా, ఎన్ని లక్షలు పెట్టుకున్నా ఎన్ని కోట్లు పెట్టుకున్నా మా తల్లిజీ మా కాపాడుతుందా అని. ఓ అమ్మా గుల్లెడు వేగుళ్ళ కన్నవే, బండెడు బొక్కలు కనుక్కున్నావు, ఇలా నువ్వు ఏ రాజ్యం వెళ్ళిపోతుంది అమ్మా, నువ్వు ఏ దేశం వెళ్ళిపోతే అమ్మ నా పదమమ్మలు మర్చిపోమ్మని చెప్పినవా. ఇలా దిక్కు లేని చోట నువ్వు ఎక్కడెళ్ళిపోతే మమ్మల్ని ఆగము చేసిపోతావా, దిక్కు లేని పక్షులు ఎత్తివా అని. ఆకాశ దీపానివా ఓ అమ్మ, అంతరాని చంద్రునివా ఓ అమ్మ,
ఆకాశదీపానివో
అందాలు
అందాల చంద్రునివో
ఆకాశ దీపానివా ఓ అమ్మ, అంతరాని చంద్రునివా అందాల.
ఆకాశదీపానివో అందాల చంద్రునివో
ఓ బిడ్డ నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది. ఇలా రానా నేను అంటే రమ్మని ఏములన్నరా,
రానా నేను అంటే రమ్మని ఎవరన్నరా,
రానా నేను అంటే రమ్మని ఏములన్నరా.
రానా నేను అంటే రమ్మని ఎవరన్నరా.
ఓ బిడ్డని వెళ్ళిపోతన్నా, నా బాకి తీరిందే. ఏమనోని కళ్ళ జిల్లెళ్ళు మలువా బిడ్డో, నీ ఇంటికి వచ్చిన కానీ నా ప్రాణం దక్కు, నీళ్ళు తొవ్వ దొరకలే బిడ్డ, దారి తొవ్వ దొరకలేదురా. ఇల్లెళ్ళిపోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయన,
ఇల్లు పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయన.
కన్న పిల్లల ఇడిసి పెట్టి నేనెళ్ళిపోతా ఉన్నా.
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని
పోతన్నా నా బిడ్డ, నేనెళ్ళిపోతన్నా, నా బిడ్డ భాగ్యలక్ష్మి, నా బిడ్డ నా బాకీ తీరి నాది నా బిడ్డో.
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని
ఓ బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డలు వచ్చిల్లని మీకు సీరలు పెట్టుకున్న జాకెట్లు పెట్టుకున్న అంత కిలో అంగి రెండు కాళ్ళకి సాగ రంపుకున్నారా బిడ్డో. నా నల్లా లేకపోయినా కన్న తండ్రి లెక్క నేను,
నాలేకపోయినా కనతండ్రి లెక్క నేను,
ఆ కన్న తండ్రి లెక్క నేను నేనల్లా చదువుకున్నా.
కనతండ్రి లెక్క నేను నేనల్లా చదువుకున్నా.
నానవైనా తొవ్వ నాకు తొవ్వల్లా దొరకబట్టే
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని ఓయమ్మ.
కొడక పోతన్నా నా కొడక నేనెళ్ళిపోతన్నా, నా బాకీ తీరి నాది నా కొడక, నా రుణ ఒడసి నాది నా కొడక.
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని ఓయమ్మ.
బాపురావు బాపురావు ఓ కొడక బాపారావు నేనెళ్ళిపోతన్నా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడక, మీ అక్కలుంటా ఉండ్రు నా కొడుకు.
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని ఓయమ్మ.
ఇలా మాకు తల్లి లేపినా తండ్రి లేపినా నాకు అన్న ఉన్నాడని నా బిడ్డలు వస్తే, నాకు తమ్ముడు నా బిడ్డలు వస్తే కొడక వాళ్ళు దూరం కొట్టబోకు, వాళ్ళు దూసరించకుడు ఏదన్న మాట అన్నా మా అన్నకి మాట మా తమ్ముడికి మాట నా బిడ్డలు వచ్చెడితే నేను ఊకుంచారాను కొడక, తీరల్లా ఎప్పరాను.
గోకుందరను బిడ్డ తీరల్లా ఎపరాను.
నా నెత్తి మీది బరువు నానా నీ నెత్తి మీద పెడతీయా.
ఆకాశదీపాని ఓ అందాల చంద్రుని ఓయమ్మ.
మీ చేతి అన్నము నాకు బాకీ లేదవ్వా, పోతా ఉన్నా నా బిడ్డ, నా బిడ్డ పద్మవా నా బిడ్డో.
ఆకాశాన్ని
పద్మ ఉండబడికే చూడు అల్లుడు ప్రభాకర్ ఉండబడికే తింట ఉంటా తాగుతూ ఉంటదా అని. ఇలా మా తల్లి నా మాసలు పోసి గుల్లెడు వేగుల్ని చూడు బయట బొక్కలు కనుక్కున్నదే. మాకు బాపు లేకపోయినా రెండు బిడ్డలు మమ్మల్ని తీసుకొచ్చి కుండలు కలిగింది పెట్టుకున్నదా అని.
మాదాని కానీ మీ ఐదు వందల లోటు తెలివైంది.
ఇలా తండ్రి లేని పిల్ల అంటే తల్లిని పిల్ల అమ్మా మమ్మల్ని ఏ గతి చేస్తే నువ్వు ఎక్కడెళ్ళిపోతావని. ఇలా బిడ్డలున్న బలి అని చూడు ఇలా అమ్మా నువ్వు ఎత్తవో నత్తవని గా బిడ్డలు అది ఎత్తల్లమ్మ. ఇలా పాపగారి దేవుడు పాప దోసగారి వాడు బిడ్డ దోసుకొని పోతాడు అల్లుడ ప్రభాకరు. ఇలా మంచి భర్త అయితే చూడు తల్లి మరిపిత్తు తల్లి మరిపిత్తడు. చేసుకున్న భర్త అయితే ఒక దెబ్బ కొట్టినా నా బిడ్డకు తల్లి అది ఖర్చు తండ్రి అది ఖర్చునయ్యా. చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్క అయినా మీ అమ్మ అండాలు. కొడక పోతన్నా పోతన్నా నేనెళ్ళి పోతన్నా నేనెళ్ళి పోతన్నా నా బాకీ తీరింది.
పువ్వుల కొడవేల పువ్వుల ఏ పువ్వు మీ అమ్మ
ఆ నా బాకీ తీరిందా నా రుణం ఒడిసిందా నా బిడ్డ పద్మవ్వ నేనెళ్ళి పోతన్నా.
గుల్లల కొడవేల గుల్లల ఎగోడి వేనాదో మీ అమ్మ
ఆ ఎత్తుకోను నలుగురు నా వెనక పది మంది ఇల్లెళ్ళి పోవంగా ఇల్లు చిన్నవాయేనా.
చిలకల కొడవేల చిలకల ఎదురుగా అయినాదో మీ అమ్మ
అయ్యా పండుగన రాబోదు పబ్బాన రాబోను నేనెళ్ళి పోతన్నా మన వల్ల వాసినా.
పువ్వుల కొడవేల పువ్వుల ఏ పువ్వు అయినాదో మీ అమ్మ
ఓ బిడ్డ ఓ బిడ్డ పద్మవ నేను వెళ్ళిపోతానుడా నా బాకి తిరిగినారు వాసింది. ఇలా మావైన తోదరుగుతుంది నా బాకి తిరుగుతుంది. ఏ బిడ్డకైనా కనకున్న కనతల్లి ఉండల కనకున్న కనతల్లి ఉండల మీ అయిన కట్టం చేసి కాని కట్ట చేసి చదువుకున్నవయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.